ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మించగలడొక్క చంద్రబాబే.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
చాణక్యుడిలా వ్యూహకర్తై అందరి వాడై అధినేతై విజయం వైపుకి కాలచక్రం తిప్పుతాడే. సంపదకై తను సృష్టికర్త సమాజ సేవా కార్యకర్త.
గౌరవనీయులు కార్యసాధకుడు, కార్యదర్శకుడు, నిత్య కృషివలుడు, అపర మేధావి, అపర భగీధరుడు, నవ్యాంధ్ర సృష్టికర్త గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా స్థానిక ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి సార్ గారికి కోరుతున్నాను.
గౌరవనీయులు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, జలదాత, మనందరికీ పెద్ద దిక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న అధికారులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అందరి పెద్దలకు, రైతులకు, ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులకు, Telugu Desam party, Janasena party, BJP party నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా శుభదినం.